నీ మందిరానికి మమ్మల్ని నడిపించిన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో నీ చెంతకొస్తూ జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి. అయా, నిన్ను ఆరాధిస్తుండగా అయా మాలో నీకు ఆయాసకరమైనదంతా తీసివేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం తండ్రి. మా దోషములు, మా పాపములు, మా అతిక్రమములు మీ సన్నిధిలో ఒప్పుకుంటుండగా ఏసయ్యా తీసివేసి ఆ కలువరి సిలువలో కార్చిన రక్తంలో ప్రభా మమ్మను కడగండి ప్రభా. అయా మమ్మను పరిశుద్ధపరచండి. మా పాపములన్నీ ఒప్పుకుంటుండగా తీసివేసి నీ రక్తంలో మమ్మను కడిగి అయా మమ్మను పరిశుద్ధపరిచి అయా మమ్మను క్షమించి ఆత్మతో అగ్నితో మమ్మల్ని అభిషేకించమని వేడుకుంటున్నాం తండ్రి. Thank you Jesus, Almighty God. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని నిత్యము వేలాది కొల దూతలతో పొగడబడుతూ గానములు చేయబడుతున్న మా దేవా, అయా భూత వర్తమాన భవిష్యత్ కాలములో సర్వాధికారియగు దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కొనియాడబడుతున్న పరిశుద్ధుడా స్తోత్రం తండ్రి. అయా నీకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు ప్రభా. నిన్న నేడు రేపు ఏకరీతిగున్న తండ్రి స్తోత్రం తండ్రి. కృపా సత్య సంపూర్ణ స్తోత్రం. కృప కలిగిన దేవా స్తోత్రం. దయ కలిగిన దేవా స్తోత్రం. ఈ మందిరం అంతా నీ మహిమతో నింపబడును గాక తండ్రి. నీ వెలుగుతో నింపబడును గాక తండ్రి. నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపండి నాయన. అగ్నితో అభిషేకించండి ప్రభా. మందిరంలో ఉన్న ప్రతి ఒక్కరి పైనకి మీ ఆత్మ బలముగా దిగి వచ్చును గాక నా తండ్రి. దురాత్మ శక్తులని నలుదిక్కుల నాజరేయుడైన యేసు నామములో కాల్చబడును గాక నా తండ్రి. మీ బలమైన కార్యము జరుగును గాక తండ్రి. మీ శక్తివంతమైన కార్యము జరుగును గాక. అద్భుతాలు, ఆశ్చర్యక్రియలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరుగును గాక నా తండ్రి. Thank you Holy Spirit God. Thank you Jesus, wonderful Spirit of God. స్తోత్రం, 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 స్తోత్రం. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరుకోనయా, అసలు ఇంకేమి కోరుకోనయా. నమ్మకమైన దేవుడవయ్యా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.
ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే నిలువకుండినా, ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే నిలువకుండినా, న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవయ్యా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన నీవే చాలు యేసయ్యా. జ్ఞానమంత చూపి శక్తి ధార పోసిన నష్టమే మిగులుచుండినా, జ్ఞానమంత చూపి శక్తి ధార పోసిన నష్టమే మిగులుచుండినా, శాపము మాపే నీవు నాకుంటే, శాపము మాపే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవయ్యా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా చాలు యేసయ్యా. కష్టకాలమందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుండినా, కష్టకాలమందు గమ్యమే తెలియకుండినా, సాయము చేసే నీవు నాకుంటే, సాయము చేసే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.
నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరుకోనయా, అసలు ఇంకేమి కోరుకోనయా, నమ్మకమైన దేవుడవయ్యా, నీవే చాలు యేసయ్యా. రిబల బాబా బాబా బాబా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహోన్నతుడా, కీర్తనీయుడా, ఆరాధనకు యోగ్యుడా, మహిమా ఘనతకు అర్హుడవైన మా దేవానికే స్తుతి ఆరాధన స్తోత్రం చెల్లిస్తున్నా ప్రభా. పూజనీయుడా, పరిశుద్ధుడా, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే ఆరాధన, ఆరాధన, ఆరాధన ప్రభా. Thank you Lord Jesus, wonderful Spirit of God. దేవా, నీ సన్నిధికి వచ్చిన ప్రతి నీ బిడ్డను మీరు దర్శించండి నాయన. ఒక్కొక్కరిని తాకండి ప్రభా, ఒక్కొక్కరిని స్వస్థపరచండి నాయన, ఒక్కొక్కరిని బలపరచండి నాయన, ఒక్కొక్కరిని లేవనెత్తండి నాయన, కృంగి ఉన్న వారిని లేవనెత్తండి నాయన, బాధపరచబడు వారికి న్యాయము తీర్చండి ప్రభా, దుఃఖపరచబడు వారిని ఓదార్చండి ప్రభా. స్తోత్రం తండ్రి. అయా, గర్భిణీ స్త్రీలకు ప్రసవాలు దయచేయండి తండ్రి. సంతానం లేని బిడ్డలకు సంతానం అనుగ్రహించబడును గాక. చంటి బిడ్డలకు బాలింతలకు మంచి ఆరోగ్యం వచ్చును గాక తండ్రి. దేవా, వృద్ధులను వృద్ధురాలను కాపాడండి ప్రభా. వారికి మీ బలమును శక్తిని ఆరోగ్యం దయచే ప్రభా. అదేవిధంగా నైనా యేసయ్యా మీకు వందనాలు తండ్రి. విధవరాలను కాపాడండి, వారికి కావాల్సిన సహాయం అందించండి నాయనా. దిక్కులేని పిల్లలను ఆదరించి కాపాడమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, అనాథాశ్రమంలో ఉన్న వారందరినీ కాపాడండి తండ్రి. వృద్ధాశ్రమంలో ఉన్న వారిని కాపాడండి ప్రభా. అయ్యా, మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఎక్కడైతే ప్రభా ఇంకా నీ సేవ అందించబడలేదా నీ సువార్త ప్రభా, అక్కడంతా నీ సువార్త విస్తరించును గాక తండ్రి. దేవా, పడిపోయిన విశ్వాసం లేవనెత్తండి నాయన, పడిపోయిన సేవకులను లేవనెత్తండి నాయన. అయ్యా, మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. కూడొచ్చిన మమ్మల్ని అందరినీ ప్రభా మీ హస్తం చాపి బలపరచమని, బలమైన ఆత్మతో నింపి నడిపించమని, నీ చిత్తమే జరిగించమని, నీ రాకడలో నీ చెంతకు చేర భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, నీ సన్నిధికి వచ్చిన బిడ్డలందరినీ ప్రభా ఆత్మ బలముతో నింపి అగ్ని అభిషేకం చేత వర్ధిల్లింపచేసి నీ చిత్తాన్ని జరిగించి నీ నామమునకే మహిమ తెచ్చుకొనుమని మహిమ ఘనత కీర్తి ప్రభావం మీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసు నామములో ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తూ వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.